మోడీ గారు ఆదేశాల మేరకు ఇక్కడ వైద్య శిబిరం పెట్టబడింది. ఆడవాళ్లకు ప్రత్యేకంగా వారి ఆరోగ్యం కోసము ముఖ్య పాత్ర ఇచ్చినారు. కనుక వారిని ఈ రోజు ఇక్కడికి విచ్చేసిన
ఫణితేజ.
ఫణితేజ మరియు జీజీహెచ్ నుంచి సైకాలజిస్ట్ డాక్టర్ గారు వచ్చారు. వారి ఇద్దరి సేవలు మీరందరూ వినియోగించవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. ఇప్పుడు వణితేజ గారు మాట్లాడతారు మీతోటి.
నమస్కారం అండి. ఈ ప్రధానమంత్రి మోడీ గారు ఆదేశాల మేరకు మన స్వచ్ఛ నారి సశక్త పరివార్ అభియాన్ అనే కార్యక్రమాన్ని మనం ఇక్కడ జరిపించడం జరుగుతుంది. ముఖ్యంగా గర్భిణులకు, బాలింతలకు, కౌమార దశలో ఉన్న ఆడపిల్లల కోసం అని చెప్పి ఈ కార్యక్రమం అనేది ముందుకు తీసుకెళ్తున్నాము. అందరికీ ఆరోగ్య సేవలు ఇక్కడ అందించబడతాయి అన్నమాట.
మన ఏంటంటే మెడికల్ అండ్ హెల్త్ స్టాఫ్ కి మరియు మన అధికారులకు, అనాధికారులకు అందరికీ కూడా మా హృదయపూర్వక కృతజ్ఞతలండి. ముందుగా ఏంటంటే ఈ రోజు స్వస్థ నారి సశక్త పరివార్ అభియాన్ ప్రోగ్రామ్ మనం స్టార్ట్ చేసుకుంటున్నామండి. ఈ ప్రోగ్రామ్ లో భాగంగా చిన్నపిల్లల నుంచి మొత్తం పెద్దవాళ్ళ వరకు కూడా, ఏజ్ వరకు, పెద్ద ఏజ్ వరకు కూడా అందరికీ కూడా ఆరోగ్య సేవలు అందిస్తామండి. ఏంటంటే చిన్నపిల్లల దగ్గర నుంచి అంటే బీసీజీ, పుట్టిన పిల్లల నుంచి బీసీజీ టీకాలు, అలాగే మొత్తం 5 సంవత్సరాలకు జరగవలసిన వ్యాక్సిన్ అంతా కూడా వేస్తాము. అలాగే తర్వాత వాళ్ళకి ఆడపిల్లలకి, కిషోర్ బాలికలు, అడల్ట్స్ అండ్ గర్ల్స్, వాళ్ళకి personal hygienes and menstrual hygienes చెప్తున్నామండి. వాళ్ళకి అవి కూడా పరీక్షలు చేస్తున్నాం. నెక్స్ట్ గర్భిణీ స్త్రీలకి పరీక్షలు చేస్తున్నామండి. వాళ్ళందరికీ కూడా టీటీలు, టీడీలు కూడా మన టీడీ వ్యాక్సిన్ అంతా first dose and second dose అందిస్తున్నాము. మరియు వాళ్ళకి నాలుగు, ఫోర్ విజిట్లు కూడా అందించి ఎవరికైనా హై రిస్క్ అయితే హాస్పిటల్కి రిఫర్ చేస్తున్నామండి. అలాగే నెక్స్ట్ మిగతా 49 ఏజ్ వాళ్ళకి ఎవరికైనా సరే వాళ్ళ పీరియడ్స్ ఆగిపోయినా, ఏమైనా ప్రాబ్లమ్స్ వచ్చినా క్యాన్సర్ టెస్టులు, బ్రెస్ట్ టెస్టులు, బ్రెస్ట్ క్యాన్సర్ టెస్టులు, ఓరల్ క్యాన్సర్ టెస్టులు, ఇవన్నీ కూడా టెస్టులు మనం చేసి వాళ్ళని రిఫర్ చేయడం జరుగుతుందండి. జీజీహెచ్కి రిఫర్ చేస్తున్నామండి.
అలాగే మరి పెద్దవాళ్ళకి కూడా మరి చుట్టా సిగరెట్టు తాగే పెద్దవాళ్ళు ఏజెంట్ మగవాళ్ళకి కూడా వాళ్ళకి ఓరల్ క్యాన్సర్ ఏమైనా ఉందా, వాళ్ళకి ఇంకా ఎక్కడైనా ప్రాబ్లం ఉందా బాడీలో అని చెప్పేసి వాళ్ళని కూడా రిఫర్ చేయడం జరుగుతుందండి. ఇదేంటంటే మోడీ గారు మనకి ప్రధానమంత్రి మోడీ గారు ఇచ్చిన ఈ ప్రోగ్రామ్ ను ప్రతి ఒక్కరూ కూడా మరి సద్వినియోగం చేసుకోవాలి. మరి అంగన్వాడీ టీచర్స్ అయితే ఏమి, మరి అలాగే మెడికల్ అండ్ హెల్త్ స్టాఫ్ అయితే అందరూ కూడా కష్టపడి పనిచేస్తున్నారు. మరి ASHAs, ANMs, medical officers, supervisor అందరూ కూడా మేమందరికీ మీకు అందుబాటులో ఉన్నామండి. మీరు ఏదైనా సరే మొహమాటం లేకుండా మీరు చక్కగా వచ్చి మాకు ఈ ప్రాబ్లం ఉందండి అని చెప్తే మేము మీకు తగిన సలహా, హెల్త్ ఎడ్యుకేషన్ తగిన సలహా ఇస్తాం. మీకు ఏంటంటే మొహమాటం పడకుండా అడగాలి. ఏంటంటే భయపడకూడదు. ఆరోగ్యం దగ్గర, అన్నం దగ్గర భయపడకూడదండి. ఎందుకంటే సిగ్గు కూడా ఉండకూడదు. మనం రెండు విషయాల్లో సిగ్గుపడకూడదు. మరి సిగ్గుపడితే పనులు అవ్వవు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలి. మరి ఆ అంగన్వాడీ వాళ్ళు అయితే గర్భిణీ స్త్రీలకు మంచి పోషకాహారం అందిస్తున్నారు. చిన్నపిల్లలకి మరి మేము వెళ్ళి అక్కడ టీకాలు చేస్తున్న వాళ్ళకు కూడా మంచి పోషకాహారం ఇస్తున్నారండి. చక్కగా మరి 10, 14 రకాలైన వాళ్ళకి న్యూట్రిషన్ అందిస్తున్నారని గర్భిణీ స్త్రీలకి. అలాగే బాలింతలకు కూడా పోషకాహారం అందిస్తున్నారండి. మనకి ఎంఎంఆర్ మనకి చాలా చక్కగా మరి ఉంది. ఇంతకుముందు అయితే ఐఎంఆర్, ఎంఎంఆర్ ఎక్కువగా ఉండేది. ఇప్పుడు మనకి 29కి తగ్గిందండి. అంటే మాతా శిశు సంరక్షణ సేవలు చేయడానికి మనం ఉన్నాం. అంటే ఆర్సీఎస్ సర్వీస్ చేస్తున్నామండి. ఇంతకుముందు 59 ఉండేది ఎంఎంఆర్, అంటే ఇన్ఫెంట్ మార్టాలిటీ, మదర్ మార్టాలిటీ ఎక్కువ ఉండేది. ఇప్పుడు ఇన్ఫెంట్ మార్టాలిటీ శిశువులు చాలా తక్కువ, 29 మందే చనిపోతున్నారు. అది అంటే 1 లక్ష జనాభాలో. అలాగే తల్లులు అయితే లక్ష జనాభాకి మనకి ఇంకా చాలా తక్కువ, ఒక 50 అలాగా, అంటే చాలా తక్కువ మాట అండి. ఇందాలైతే చాలా ఎక్కువ, 100 అలా ఉండేది. కాబట్టి మేము అందరం కష్టించి పనిచేయటం వల్ల ఈ యొక్క మాతా శిశు సంరక్షణ సేవలు అందిస్తూ వాళ్ళని రక్షించడానికే ఉన్నాం. మేము ఈ సర్వీసెస్ చేయటానికే ఉన్నాం. కాబట్టి మీరు అందరూ కూడా మా దగ్గరకు వచ్చి మీ యొక్క సలహాలు, ఏమైనా పొరపాట్లు ఉంటే చెప్పాలి. అలాగే మీకు ఏమైనా అవసరాలు ఉంటే మాకు చెప్పాలి. అవన్నీ కూడా మేము సరిదిద్దుకుంటాం. అలాగే మనకి కోఆపరేట్ ఇచ్చిన నాయకులు అందరూ కూడా ఉన్నారు. వారు కూడా చక్కగా సర్వీస్ చేయడానికే ఉన్నారు. అందరికీ కూడా మా కృతజ్ఞతలండి. ఈ ప్రోగ్రాం అందరికీ వచ్చేసి జయప్రదం చేయాలని మీ అందరినీ మనవి చేసుకుంటున్నానండి.
ఫుల్గా ఉండండి, ఫుల్గా నిలబడండి.
నా పేరు
చందు గారు నేర్పారు.
మనం గర్భిణీ ధరించిన దగ్గర నుంచి 12 కేజీలు వేసుకుంటే 62 కేజీలు పెరగాలి. అలా పెరిగి
రాత్రికి ఒకటి కంట్లోకి ఏదైనా డ్రాప్స్ ఉంటే ఎవరాగా.
క్యాంప్ వాళ్ళది కదండి, ఇంద్రపాలెం వాళ్ళది కదా.
నా పేరు డాక్టర్ ఎస్ ఫణితేజ. నేను తూరంగి పిహెచ్సి మెడికల్ ఆఫీసర్గా వర్క్ చేస్తున్నాను. ప్రజెంట్ ప్రధానమంత్రి గారి ఆదేశాల మేరకు దేశమంతటా స్వస్థ్ నారి స్వశక్త పరివార్ అభియాన్ అనే కార్యక్రమం అనేది జరుగుతున్నది. దేశంలో మహిళలు అందరూ ఆరోగ్యంగా ఉంటే దేశం కూడా ఆరోగ్యంగా ఉంటుందని ఆయన ఉద్దేశం ప్రకారము మనం ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నాము. నిన్న జరిగిన కార్యక్రమంలో దగ్గర దగ్గర 150 మంది వరకు ఈ యొక్క ఫెసిలిటీని యూటిలైజ్ చేసుకున్నారు. అలాగే ఇవాళ ఇక్కడ ఇంద్రపాలెం 4 లొకేషన్లో జరుగుతున్నదండి. ఇక్కడ ముఖ్యంగా గర్భిణీ స్త్రీల కోసము, అలాగే బాలింతల కోసము, అలాగే కౌమార దశలో ఉన్న ఆడపిల్లల కోసము ఇది కార్యక్రమం అనేది ముందుకు తీసుకెళ్తున్నాము.
అలాగే వాళ్ళకి షుగర్ టెస్టింగ్లు, హిమోగ్లోబిన్ టెస్టింగ్లు, అన్ని రకాల టెస్టింగ్లు చేస్తున్నాం మనం. అలాగే ఇప్పుడు సీజనల్గా వైరల్ ఫీవర్స్ ఎక్కువ ఉన్నాయి కావున మలేరియా, డెంగ్యూ, టైఫాయిడ్ టెస్టులు కూడా జరుగుతున్నవి ఇక్కడ ఉచితంగా. ఇక్కడ బడుగు బలహీన వర్గాలకి అందరికీ కూడా చాలా ప్రయోజనకరంగా ఉచితంగా జరుగుతున్నవి. అందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకుని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాము. భాగంగా టెస్టింగ్లు జరిగిన తర్వాత మందులు కూడా ఉచితంగా ఇవ్వడం జరుగుతున్నది. అలాగే ఈ లొకాలిటీలో ఉన్న నాయకులందరూ మాకు సపోర్ట్గా ఉండి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి మాకు సహకరిస్తున్నారు. మా డిపార్ట్మెంట్లో పరంగా ఆశాలు, ఏఎన్ఎంలు, మా కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్లు అందరూ కూడా దీన్ని ముందుకు విజయవంతం చేస్తున్నందుకు కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
విజయవంతం చేసిన కృతజ్ఞతలు. ఓకే.
ఇంద్రపాలెం 4 ఇన్ఛార్జ్ సిహెచ్ఓగా వర్క్ చేస్తున్నాను. మమ్మల్ని ఇక్కడ పోస్ట్ చేసిన దగ్గర నుంచి కూడా మా ప్రోగ్రామ్స్ కానీ ప్రతి దానిలో కూడా ప్రతిదీ అంటే కమ్యూనిటీకి ఏ సర్వీసెస్ మేము ఏమైతే ఇవ్వగలమో దాంతోపాటు ప్రోగ్రామ్స్ కూడా మాకు యాడ్ చేస్తూ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ని మెయిన్గా తీసుకొని దాని మీదుగా మా అదే అవేర్నెస్ ప్రోగ్రామ్స్ని కమ్యూనిటీ దృష్టి మీదుగా పెట్టి మాకు ఈ ప్రోగ్రామ్ని సక్సెస్వంతం చేయడానికి మాకు ఒక ఆపర్చునిటీ ఇచ్చినందుకు మన సీఎం గారికి, ప్రధానమంత్రి గారికి అండ్ లోకల్ లీడర్స్కి అండ్ ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు. ఈ ప్రోగ్రామ్ వచ్చేసి స్వాస్థ్య నారి స్వాస్థిక పరివార్ అభియాన్ ప్రోగ్రామ్. యాక్చువల్గా అయితే ఇది హిందీలో మనకి మోడీ గారి వల్ల అంటే అన్ని స్టేట్స్ కూడా ఇది కండక్ట్ చేయాలని చెప్పని హిందీలో ఈ స్లోగన్ స్టార్ట్ అయింది. మన తెలుగులోకి వచ్చేసరికి శక్తివంతమైన కుటుంబం అంటే అది ఒక ఆడదాని వల్లే సాధ్యమవుతుంది. సో కుటుంబంలో ఒక ఆడది మనం అంటే ఒక ఆడవారు మాత్రం కంప్లీట్గా దాన్ని చేయగలరు. ఒక హస్బెండ్ని కానీ పిల్లల్ని కానీ ప్రతి ఒక్కరిని కూడా వాళ్ళు మాత్రమే చూసుకోగలరు. అలాంటిది వాళ్ళలో ప్రాబ్లం ఏంటి అని అంటే ఆడవాళ్ళు వాళ్ళ కోసం వాళ్ళు ఏది ఆలోచించరు. నా హస్బెండ్ బాగుండాలి, నా పిల్లలు బాగుండాలి, ఇదే దాంతో ఉంటారు. కాబట్టి ఆడవాళ్ళలో ఉన్న ప్రాబ్లమ్స్ని అలాగే వాళ్ళ మోస్ట్లీ అంటే ఫీడింగ్ వల్ల కానీ ఇంకే ఇతరితర వల్ల కానీ హెచ్పివి వైరస్ వల్ల కానీ ఇలాంటి వాటి వల్ల క్యాన్సర్స్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. కాబట్టి మెయిన్ ఫోకస్ ఈ ప్రోగ్రామ్ ఫోకస్ వచ్చేసి క్యాన్సర్స్ని రెడ్యూస్ చేయడం అనమాట. క్యాన్సర్స్ని రెడ్యూస్ చేయాలంటే దానికి ముందుగా అవేర్నెస్ క్యాంప్స్ అనేవి అరేంజ్ చేయాలి. అందుకోసమని ఈ క్యాంప్ని అరేంజ్ చేశారు. ఈ క్యాంపులో ముఖ్య భాగంగా మొదటిగా అంటే ఫస్ట్ ఆడవాళ్ళం చిన్నప్పటి నుంచి పిల్లలకి వ్యాక్సినేషన్ దగ్గర నుంచి అండ్ నెక్స్ట్ ఎదిగిన తర్వాత కౌమార బాలికల్లో ఉన్న ప్రాబ్లమ్స్ని తెలుసుకోవడానికి, దానికి ప్రివెంటివ్ మెజర్స్ మనం ఇవ్వడానికి, క్యూరిటీ మెజర్స్ ఇవ్వడానికి, క్యూరిటీ మెజర్స్ ఇవ్వడానికి అండ్ తర్వాత యాంటీనేటల్గా అంటే గర్భిణీ స్త్రీలుగా వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, వాళ్ళు తీసుకోవాల్సిన న్యూట్రిషన్ గురించి, అండ్ నెక్స్ట్ బాలింతలు కూడా వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, వాళ్ళు తీసుకోవాల్సిన మెడికేషను, పిల్లలకి ఇవ్వాల్సిన జాగ్రత్తలు, పిల్లల్లో నెక్స్ట్ ఫుడ్ వీనింగ్ అనేది ఉంటుంది 6 నెలల తర్వాత నుంచి, దాని గురించి కూడా ఇలాంటి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తూ అండ్ నెక్స్ట్ 40 ఇయర్స్ తర్వాత వచ్చే అంటే రోగాలు అంటే క్యాన్సర్లు, మోస్ట్లీ ఆడవాళ్ళు ఎక్కువగా క్యాన్సర్లతో బాధపడుతున్నారు. మన ఇండియాలో కూడా క్యాన్సర్ రేట్ వచ్చేసి థర్డ్ ప్లేస్లో ఉన్నాం మనం. కాబట్టి ఇండియా మొత్తం మనం థర్డ్ ప్లేస్లో ఉన్నాం. కాబట్టి వాటన్నిటిని సాధ్యమైనంత వరకు గవర్నమెంట్ వాటిని.